ఈ భూలోకంలో స్వచ్ఛమైనదంటూ ఏమైనా ఉందా? ఏమీ లేదు కదా. కానీ ఈ భూలోకంలో స్వచ్ఛమైనవి ఉన్నాయి అని చెప్పి కొన్ని నమ్ముకుంటున్నారు. ఏంటది? స్వచ్ఛమైన తేనె, స్వచ్ఛమైన బంగారం, స్వచ్ఛమైన నీరు, ఇలా అన్ని స్వచ్ఛమైనవి అని చెప్పి అమ్ముతున్నారు. కానీ నిజానికి అవి స్వచ్ఛమైనవా? కాదు, దాంట్లో ఏదొక లోపం ఉంది. అలాగే మనుషుల్ని చూస్తే ఇప్పుడు నీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక మనిషి మనసు మంచిదవ్వచ్చు, ఒక మనిషి మనసు నీకు స్వచ్ఛమైనదిగా కనిపించవచ్చు. కానీ వేరే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ మనిషిలో ఏదొక నెగిటివ్ కనిపిస్తుంది. మనిషి యొక్క మనసు కూడా స్వచ్ఛమైనది కాదు. ఈ భూమిలో స్వచ్ఛమైందంటూ ఏమీ లేదు, అన్నీ కలుషితమైపోయాయి. మరి స్వచ్ఛమైంది కావాలంటే ఎలా? మనం ఏం చేయాలి? వాక్యం సెలవిస్తుంది, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆయన యందు ఏ చంచలత్వమైనను గమనాగమనముల వలన కలుగు ఏ ఛాయ అయినను లేదు. స్వచ్ఛమైంది ఏదైనా పరలోకం నుండి, అంటే నీ తండ్రి యొద్ద నుంచి మాత్రమే నీకు రాగలదు. పరలోకం నుండి అనుగ్రహింపబడే పరిశుద్ధాత్ముడు స్వచ్ఛమైన వాడు. నీ మనసు కలుషితమైందే, కానీ ఆ కలుషితమైన మనసులో నిన్ను అమితంగా ప్రేమించే నీ తండ్రి దాంట్లో సింహాసనాసీనుడిగా ఉండాలని, నీ మనసు స్వచ్ఛంగా చేయాలని ఆయన ఆశపడుతున్నారు. మరి స్వచ్ఛమైన ఆ కృపావరాన్ని నువ్వు ఆశించవా? స్వచ్ఛమైన ఆ కృపావరాన్ని నువ్వు పొందుకొని నువ్వు పవిత్రపరచబడి స్వచ్ఛమైన ఆ మనసుతో పరిశుద్ధాత్మ దేవునికి సింహాసనం వేయాలి మనం. నీ మీదున్న ప్రేమతో కలుషితమైన దాంట్లోనే ఉంటున్నారు ఆయన. కలుషితమైన నీ మనసులో ఆయన ఎలా పెట్టగలవు? కాబట్టి ఆయన కృపావరాన్ని వేడుకొని దాన్ని పొందుకొని నీ మనసు స్వచ్ఛమైనదిగా మార్చబడి అప్పుడు నీ దేవునికి నీ మనసులో సింహాసనం వేయి.